ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan kalyan గారి చిన్న కుమారుడైనటువంటి mark shankar పవనోవిచ్ ఆయన సింగపూర్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. ఆ అగ్ని ప్రమాదంలో mark shankar పవనోవిచ్కి చేతులకి కాళ్ళకి గాయాలైనట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు mark shankar పవనోవిచ్ పరిస్థితి ఎలా ఉంది, అసలు సింగపూర్లో mark shankar ఎందుకు చదువుకుంటున్నాడు అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, సింగపూర్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో mark shankar పవనోవిచ్ ఆయన చిక్కున్నారు. ఆయన చేతులకి కాళ్ళకి గాయాలైనట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ బాబు ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, అక్కడ ఏం చదువుతున్నాడు అంటే ఏం చెప్తారు సార్?
mark shankar పవనోవిచ్ ఆ పేరు చూస్తేనే ఒక భిన్నంగా అనిపిస్తూ ఉంటుంది. సో అంటే మనకు తెలుసు ఆయన భార్య అన్నా లెజనోవా రష్యన్ మహిళ అని చెప్పేసి. సో సినిమాల్లో పనిచేసేటప్పుడే ఆమె కూడా సినిమాల్లో పనిచేయడానికి వచ్చినప్పుడు ఇద్దరికి పరిచయం అయింది, పెళ్లి చేసుకున్నారు. ఇద్దరికి ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. అందరిలోకి ఆ బాబే చిన్నోడు. 2017లో అక్టోబర్లో పుట్టాడు. డేట్ ఆఫ్ బర్త్ అయితే అక్టోబర్ 10, 2017. అంటే ఇప్పుడు 7 ఏళ్ళ నుండి 8వ సంవత్సరం నడుస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది మనకి. మరి ఈ అబ్బాయి అసలు అక్కడెందుకు వెళ్ళాడు అనేది, సింగపూర్లో ఎందుకు చిన్నపిల్లడు సింగపూర్లో ఎందుకు చదువుతున్నాడు? సాధారణంగా ఏంటంటే హయ్యర్ స్టడీస్కి దూరంగా వెళ్తారు, ఎందుకంటే హైదరాబాద్లో ఉంటారు కదా అని చెప్పేసి. సో అయితే ముందు అసలు ఈ అగ్ని ప్రమాదం జరిగింది ఇది మాట్లాడుకొని చెప్దాం, అది దాంట్లోకి వెళ్దాం. అబ్బాయికి అఫీషియల్గా వాళ్ళు Pawan kalyan సంబంధించినటువంటి పిఆర్ మనకి ఇది పంపించారు, ప్రెస్ నోట్ ఒకటి పంపించారు. అందులో అతను పని ఎక్కడైతే చదువుతున్నాడో ఆ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది ఈరోజు ఉదయం. అందులో అబ్బాయికి కాళ్ళకి చేతులకి గాయాలయ్యాయి, అంటే కాలిన గాయాలయ్యాయి. పొగ అంటే బాగా పొగ అదంతా పొగ ఇదవటం వల్ల ఊపిరితిత్తులకు వెళ్ళిపోయిందంట పొగ. దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాడు ఊపిరి తీసుకోవడానికి అనేది, శ్వాస తీసుకోవడానికి. బట్ ప్రాణాపాయం ఏమి లేదు, ఇబ్బంది ఏమి లేదు అని చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే మరి ఇంత జరిగింది కాబట్టి వెంటనే ఈయన సింగపూర్కి ప్రయాణమై వెళ్ళాలి Pawan kalyan. అయితే ప్రస్తుతం ఆయన మన్యం జిల్లాలో పర్యటనలో ఉన్నాడు. ఆయన 2 రోజులు పర్యటన పెట్టుకున్నాడు.
అవును.
ఈ రోజుతో అయిపోద్ది, నిన్నటి నుంచి ఆయన అక్కడే ఉన్నాడు. కురుడి అని చెప్పి అరకు దగ్గర ఒక విలేజ్, అక్కడ ఈరోజు ఆయనకి కార్యక్రమాలు ఉన్నాయి.
గిరిజనులకి అక్కడ నేను కలుస్తాను, మీ సమస్యలను తెలుసుకుంటాను, వాటిని పరిష్కరిస్తానంటూ మాట ఇచ్చాడు.
అవును,
ఆ మాట మేరకే ఆయన అక్కడ పర్యటనని కొనసాగిస్తూ ఉన్నారు.
మాట ఇచ్చారు. ఎస్, అది ట్రూ. సో ఈరోజు ఆయన అది పూర్తి చేసుకొని ఈరోజు వచ్చేసి వైజాగ్ వచ్చేసి అక్కడి నుంచి సింగపూర్కి ప్రయాణం వెళ్తాడు అని చెప్పేసి సమాచారం. మేబీ ఈ సాయంత్రానికల్లా ఆయన బయలుదేరి వెళ్ళిపోతాడు, బయలుదేరుతాడు అని సమాచారం.
సో అసలు ఇప్పుడు మళ్ళీ పాయింట్కి వస్తే ఆయన అక్కడ ఎందుకు చదువుతున్నాడు అనేది ఆ పిల్లవాడు అంటే అన్నా లెజ్నోవా ఆమె ఎంఏ చేయటం కోసం సింగపూర్ వెళ్ళారు.
ఓకే.
సో యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్కి వెళ్ళి ఆమె అక్కడ చదువుకుంటున్న నేపథ్యంలో చిన్నపిల్లలు కాబట్టి పిల్లల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ స్కూల్లోనే ఆమె జాయిన్ చేశారు. అట్లా ఆ అబ్బాయి అక్కడ చదువుకుంటున్నాడు.
ఓకే.
సో ఏంది యాక్చువల్గా పోయిన సంవత్సరమే ఆమెకి డిగ్రీ చేతికి వచ్చేసింది, మాస్టర్స్ డిగ్రీ వచ్చింది. అయినప్పటికీ కూడా ఆమె పిల్లవాడిని చూసుకుంటూ అక్కడే ఉన్నారని మనకు సమాచారం. సెలవులు వచ్చినప్పుడు తీసుకొని ఇక్కడికి వస్తున్నారు హైదరాబాద్కు అనేది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఇలాంటి జరగటం అనేది, పైగా ఏంటంటే ఇప్పుడు సమ్మర్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎక్కడైనా సరే చెప్పలేని పరిస్థితి. సో ఆ క్రమంలోనే అక్కడ మనం చూసే విజువల్స్ కూడా వచ్చాయి. మొత్తం అంతా కూడా అధునాతనమైనటువంటి బిల్డింగ్, గ్లాస్ బిల్డింగ్ అది అంతా కూడా.
అవును,
సో ఆ గ్లాస్ బిల్డింగ్లో ఇవన్నీ పొగలంతా కూడా, మంట ఎక్కువగా తెలియట్లేదు కానీ బయటకు అంతా పొగలు మాత్రం బాగా వస్తున్నాయి.
పొగలైతే వస్తుంది.
అందువల్లే అబ్బాయి అస్వస్థ. ఈ అబ్బాయితో పాటు 15 మంది పిల్లలు అలాంటి పరిస్థితికే లోనయ్యారు.
ఇంకో 15 మంది.
బట్ ఆ అబ్బాయి ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది కాబట్టి అందరూ హ్యాపీగా ఊపిరి పీల్చుకున్నారనేది చెప్పాలి. ఏమైనప్పటికీ కూడా అబ్బాయి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాడు ఏంటి అని మాత్రం విజువల్స్ పిక్చర్స్ లేవు. కానీ బట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం చిన్నపిల్లవాడిగానే ఉన్నాడు ఇంకా అప్పటికీ కూడా. సో ఆ విజువల్స్ అయితే మా పిక్చర్స్ అయితే మనకి తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనకు మీడియాలో వచ్చే అయితే మరీ చిన్నపిల్లవాడు పెడుతున్నారు ఆ ఇమేజెస్ అన్నీ కూడా, మరీ ఎంత చిన్నపిల్లవాడా అన్నట్లు ఉన్నాయి. బట్ ఏదేమైనప్పుడు ఇప్పటికి చిన్నపిల్లవాడే, 7 సంవత్సరాలే అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి. పెద్ద కొడుకు ఎడిదిరి అకిరానందన్ సినిమాలోకి వచ్చే ప్రయత్నాల్లో ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ కూడా తీసుకుంటూ ఉన్నాడు. స్ఫురద్రూపి, మంచి ఒడ్డు పొడుగు ఉన్న అబ్బాయిగా మనకు కనిపిస్తున్నాడు. మనకు తెలుసు రేణుదేశాయ్ కొడుకు అకిరానందన్ అని చెప్పేసి. సో మరి ఇప్పుడు ఈ అబ్బాయిని మరి ఎలా తయారవుతాడు ఏంటి, ఏం చదివిస్తున్నాడు అని మీరు అడిగారు. కానీ నాకు మరి దాని మీద పూర్తి సమాచారం అయితే నా దగ్గర అయితే లేదు.
అంటే కొన్నిట్లో కుకింగ్ కోర్స్ చేస్తున్నారు అన్నట్లుగా ఉంది. కానీ 7 సంవత్సరాల పిల్లవాడికి
పిల్లవాడికి కుకింగ్ కోర్సు అంటే నేను అనుకోవడం కుకింగ్ కోర్స్ అంటే మళ్ళీ హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించి ఏమైనా చిన్న చిన్న వాటి ఏమైనా ఉండయా అట్లా అందులోకి ఏమైనా తీసుకెళ్ళే ఆలోచనలు ఉండారా ఏంటో మనకైతే తెలియదు. మేబీ నేను అనుకోవడం ఏంటంటే ఆమె అన్నా లెజ్నోవా ఆమె ఆలోచన మేరకు అభిరుచి మేరకే అబ్బాయిని అక్కడ ఆ కోర్సులో ఏదైతే చదువుతున్నాడో ఆ కోర్సులో చేర్పించి ఉంటాడని చెప్పేసి మనం అనుకోవచ్చు, భావించడానికి వీలుంది. సో ప్రస్తుతానికైతే వాళ్ళందరూ కూడా హ్యాపీ ఫ్యామిలీగానే మనకి కనిపిస్తున్నారు. గతంలో రకరకాల వ్యాఖ్యానాలు, పుకార్లు కూడా వచ్చాయి. సో ఇది కూడా ఎంతకాలం ఉంటుంది ఏంటి అని చెప్పేసి ప్రత్యర్థి పార్టీల వాళ్ళు ఈయన టార్గెట్ చేసుకుని వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ని, ఆయన మళ్ళీ ఇంకో పెళ్లి కూడా చేసుకుని పోతున్నాడు అని చెప్పి కొంతమంది ఆస్ట్రలాజర్స్ అని పేరు చెప్పుకునే వాళ్ళు, జ్యోతిష్కులు అనేవాళ్ళు, అభినవ జ్యోతిష్కులు కొంతమంది అలాంటి వ్యాఖ్యానాలు చేయటం ఏమైనా చూసాం. కానీ బట్ ఆమె ఇక్కడ ఏవైతే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానివ్వండి, అలాగే మన సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఈవెంట్స్ ఏమన్నా కానీ ఆమె కూడా ఈ కుటుంబంలో ఒక మనిషిగా చురుగ్గా పాల్గొంటూ వస్తుందనేది మనం చూస్తూనే ఉన్నాము. ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు, గెలిచినప్పుడు ఆమె చాలా హ్యాపీగా కుటుంబంతో కలిసి అందులో పాల్గొనడం, ఇవన్నీ కూడా వీడియోలు ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. సాయి ధరమ్ తేజ్ ఆమెను ఆట పట్టించడం కూడా మనం చూసాము. సో అందులో అంటే ఇప్పుడు కుటుంబంలో ఈవెన్ ఆమె రష్యన్ వనిత అయినప్పటికీ కూడా ఈ కుటుంబంతో బాగా మమేకమైపోయి ఉన్నారు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు Pawan kalyan గారు ఏంటంటే ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు కాబట్టి ఇమీడియట్గా కొడుకు దగ్గరికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. సో తను ఏదైతే మాట ఇచ్చాడో గిరిజనులకి, ఆ మాట ప్రకారం ఆయన అక్కడ పర్యటన చూసుకొని ఆ తర్వాత అంటే ఎందుకంటే ప్రస్తుతానికైతే ప్రాణాపాయం లేదని తెలిసింది కాబట్టి సాయంత్రం బయలుదేరి వెళ్తున్నారు అనేది మనకి అందుతున్నటువంటి సమాచారం, వాళ్ళు PR ఇచ్చినటువంటి సమాచారం.
Okay okay sir, thank you so much.
Thank you.